ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వాక్యం మనందరికీ తెలిసిన వాక్యమే, చాలాసార్లు విన్నదే, చాలాసార్లు మనం కూడా చెప్పుంటాం. మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుచేతను ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. అందుచేతను ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నేను కానీ మీరు కానీ ఎన్నెన్ని విషయాలు ఎన్నెన్నిసార్లు మనం ప్రార్థన చేసాం? ఒకే విషయాన్ని చాలాసార్లు అడిగాం. జరిగిందా? జరగలా. జరిగితే మళ్ళీ అడగంగా, జరగలేదు కనుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం. టీవీ పరిచర్య జరిగేటప్పుడు పాపం ఒకళ్ళు ఎప్పుడు ఫోన్లు చేసేవాళ్ళు. నేను 2 సంవత్సరాల పైన ఈ మధ్య కాలంలో 2 సంవత్సరాల పైన ప్రభు దయ వలన టీవీ పరిచర్య జరిగింది. చివరిలో ఇచ్చేవాడిని ఫోన్ నెంబరు, మొదటి నుంచి ఇవ్వను. కొంతమంది ఏం చేస్తారంటే మొదటి నుంచి ఫోన్ నెంబర్లు ఉంటే చేస్తూ ఉంటారు, వాక్యం వినరు. నేను వాక్యం వినాలనే దృక్పథంతో ఫోన్ నెంబర్ పెట్టను. చివరిలో 2 నిమిషాలు ఉంటుంది. అయిపోగానే ఒకళ్ళు ఎప్పుడు నాకు గుర్తు, వాళ్ళ స్వరం గుర్తు, వెంటనే ఫోన్ చేసేవాళ్ళు, అయ్యగారు మా కొరకు ప్రార్థన చేయండి బాగాలేదు. సంవత్సరం నుంచి చేసేవాళ్ళు. ఎప్పుడు చేసిన ఏమని చెప్పేవాళ్ళు అంటే, అయ్యా బాగాలేదు ప్రార్థన చేయండి అని చెప్పేవాడు. సంవత్సరం నుంచి అదే మాట, బాగాలేదు ప్రార్థన చేయండి. నేను చేశానుగా. ఆ తర్వాత టీవీ ప్రోగ్రాంలు చాలామంది చేస్తారు, వాక్యం చెబుతారు, వీళ్ళు వింటారు, వీళ్ళు కూడా అదే మాట చెబుతారు. వాళ్ళకి ఇప్పటికీ స్వస్థత రాల. మనం కూడా చాలాసార్లు చాలా విషయాలు ప్రభువుని అడిగాం, అవి జరగల. ఎందుకని అడిగాం కానీ మనలో నమ్మిక లేదు. నాకైనా మీకైనా, మీరు నమ్మలేదని నేను అంటలా, నేను అడిగినవి కూడా చాలా జరగలా. అర్థం ఏంటంటే నేను నమ్మలా. అయ్యగారు మీరు నమ్మకుండా మీరే మాకు చెబుతుంటే మరి మేమెట్ట నమ్మేమి? మనం ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలిగా. మనం నమ్మేము, మనలో నమ్మికుందని రుజువేంటి? కార్యం జరగటం. కార్యం జరగకుండా నేను నమ్ముతున్నాను మీరు నమ్మండి, మీరు నమ్మండి అంటే నేను ఏదైతే అనుసరిస్తున్నానో అది మీకు చెప్పాలి. కానీ నేను అనుసరించింది మీ మీద భారం పెడితే నేను పరలోక రాజ్యం వెళ్ళే పని ఉండదు. లేనిపోయింది ఆ తిప్పలెందుకు నాకు? దేవుని రాజ్యంలో ప్రవేశించే స్థితి కోల్పోవటం ఎందుకు అవసరమా నాకు?
చెప్పండి మీరు. మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేసింది జరగట్లేదు. దేవుడు ప్రార్థన వినలేదని కాదు, దేవుడు చేయలేని వాడుగా లేడు, దేవుడు చేయగలిగిన వాడే, ప్రార్థన వింటున్నాడు. మనం చేస్తున్నాము, జరగకపోవడానికి గల కారణం మనము నమ్మలేదు. నమ్మకుండానే చేస్తున్నామా? నమ్మేమనుకుని, దేవుణ్ణి నమ్మేమనుకుని దేవునితో చెప్తున్నాం. మన నమ్మిక కార్యసిద్ధి కలుగజేసే నమ్మికగా లేదు. ఆ సత్యాన్ని గ్రహిద్దాం. ఉన్నది ఉన్నట్టుగా దేవునితో చెబితే మన అవిశ్వాసాన్ని బాగు చేసి విశ్వాసం ఇచ్చి కార్యం జరిగిస్తాడు. అట్లా కాకుండా పైకి డమ్మంగా పట్టుదలగా ప్రార్థన చేస్తే కాదు, ఉన్నది ఉన్నట్టుగా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నేను చేస్తున్నాను ప్రభువా, జరగట్లేదు, నమ్మిక లేదయ్యా, నాలో నమ్మిక పుట్టించు ప్రభువా. మనం ఎప్పుడైతే మనలో నమ్మిక వస్తుందో కార్యం జరుగుద్ది, అంతే. అదే మనకు రుజువు. కార్యం జరగట్లేదంటే దేవుని దగ్గర ఆ విషయం మనకు అనుకూలంగా లేదేమో, ప్రభువుని అడిగితే అది నాకు ఇష్టం కాదు నువ్వు అడిగేది, అందుకే నేను చేయట్లేదు అంటాడు. అప్పుడు దాన్ని వదిలేసేయటమే మనం. దేవుడు వాగ్దానం ఏదైతే చేసాడో దాన్ని నెరవేరుస్తాడు. మనం అది నమ్మాలి, ఆ వాగ్దానం నమ్మాలి. నమ్మితే జరుగుద్ది, ఏం ఆగదేక. దేవుడు ఏదైతే చెప్పాడో చేస్తానని అది మనం నమ్ముడు చేత అది జరుగుద్ది అంతే. మనలో అపనమ్మికుంటే, నమ్మని స్థితి ఉంటే దేవునితో చెబుదాం, నీ వాగ్దానం నేను నమ్మలేదయ్యా, అందుకే ఆ కార్యం జరగట్లేదు అని చెప్తే ప్రభు క్షమిస్తాడు. ఎలా విశ్వాసాన్ని తెచ్చుకోవాలో కూడా మనకు నేర్పిస్తాడు. ఆయన చాలా గొప్ప మంచి స్నేహితుడు మాత్రమే కాదు, మంచి ఉపదేశకుడు, మంచి బోధకుడు, కరిగిపోయే మంచి మనసు కలిగిన వాడు. మనం చెప్పటం చేత అవ్వాలి దేవునితో. మీరు ఏదైతే అడుగుతున్నారో వాటిని ఎలా పొంది ఉన్నారని నమ్మండి. అన్నీ ఏవి అడుగుతున్నా వాటన్నిటిని నమ్మండి. మరి నమ్ముతున్నామా? ఖచ్చితంగా జరుగుతాయి. నమ్మునట్లుగా, కార్యాలు అడిగిన వల్ల పొందినట్లుగా యేసయ్య మహిమ కొరకు ఆత్మదేవుడు మనలో కార్యసిద్ధి కలుగు చేయునుగాక, మన అవిశ్వాసాన్ని బాగు చేయునుగాక, విశ్వాసులుగా మార్చబడుదుముగాక. Thank you and God bless you.